కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, బాగున్నారా? దేవుడు ఎంతో మంచివారై ఉన్నారు. దేవుడు తన ఉన్నత కృపలో మనల్ని దినదినం బలపరుస్తూ నడిపిస్తూ ఉన్నారు. మరొక ఉదయకాలం లేదా తర్వాత అయినా కదా, మీరు తర్వాత అయినా చూస్తారని, దేవుని మాటలు వింటారని విశ్వాసం ఉంచుతున్నాను దేవునిలో. దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వారుగా ఉన్నారు. మనందరి పట్ల ఎంతో జాలి కలిగిన వారుగా ఉన్నారు. రండి, ఈ దినం కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానించుదాం. యోహాను శుభవార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని ఒకసారి మనము ధ్యానించుదాం. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశపరుచుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. ఎంత అద్భుతమైన దేవుడు! ఈ దేవుడు అందరినీ ఎరిగి ఉన్నాడు. దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. నీవంటే దేవునికి చాలా ఇష్టం. దేవునికి నువ్వంటే చాలా ప్రేమ. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను ఎరిగి ఉన్నాడు. ఒకవేళ నువ్వు పడుచున్న ప్రయాస, నువ్వు పడుచున్న కష్టం, నువ్వు ఎదుర్కొంటున్న శోధన, నన్ను ఎవరు చూడట్లేదేమో, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదేమో, నాకెవరు లేరు, ఏంటి నాకు ఈ పరిస్థితి అని నీ దిగులు పడుతున్నావేమో ప్రియా సహోదరి సహోదరుడా, ఈ మాటని నీ యొద్దకు తీసుకురావటానికి ప్రభు ఎంతగానో ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవునికి నీవు తెలుసు. నీ వేదన, బాధ, కష్టము, నువ్వు ఎదుర్కొంటున్న నష్టము, నువ్వు పడుచున్న ప్రయాస, నువ్వు ఎదుర్కొంటున్న అనారోగ్య పరిస్థితి అన్నీ దేవునికి తెలుసు. ఆయన సమస్తమును ఎరిగినవాడు, సమస్తమును ఎరిగినవాడు. బాధపడకు, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. భయపడకు, దిగులు చెందకు, దేవుడు నిన్ను అర్థం చేసుకుంటూ ఉన్నాడు. ఏమండి, ఆయన బలవంతంగా ఒక మనిషిని ఏమీ చేయడండి. ఆయన బలవంతంగా ఏమీ చేయడు. ఇష్టమైతే, ఇష్టపూర్వకంగా అయితే దేవుడు సహాయం చేస్తారు. ఈ మాటలు వింటున్న నీవు, ఈ దేవుడు నాకు కావాలి, ఈ దేవునితో నేను కలిసి ప్రయాణం చేయాలి, ఈ దేవునిలో ఆశీర్వాదం ఉన్నది, దీవెన ఉన్నది, నెమ్మది ఉన్నది అని హృదయమందు విశ్వసించి నోటి ద్వారా ఒప్పుకొనిన వ్యక్తివే గనకైతే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాను అంటున్నారు. దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు.
సంతోషించు. ఈ మాటను బట్టి ధైర్యం కలిగి ఉండు. ఈ మాటను బట్టి నిబ్బరము కలిగి ఉండు. ఈ మాటను బట్టి ప్రోత్సహించుకో. నిజమే, ఈ లోకంలో ఇక నేను పడుచున్న బాధ ఎవరికి తెలియదని చెప్పి వారి వారు కష్టస్థితిలో, దుఃఖ స్థితిలో మునిగిపోతూ కొందరైతే ఆత్మహత్యల వైపు మరల్చబడతా ఉంటారు. దిగులు పడవలసిన పని లేదు. ప్రియా సహోదరుడా, దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. సహోదరి, నీవంటే ఆయనకి చాలా ఇష్టం, నీవంటే ఆయనకి చాలా ఇష్టం. కనుక బలవంతంగా కాక నీకు ఇష్టమైతే నాతో పాటు ఒక చిన్న ప్రార్థన ఈ సమయంలో చేయటానికి నీకు కనుక ఇష్టమైతే నాకు చేసిన ప్రభు నీకును చేస్తారు. ఒకప్పుడు నేను కూడా అంతే, చాలా దుఃఖంలో వేదనలో ఉండేటటువంటి వాడును, చాలా దిగులుతో ఉండేటటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువును నా సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది. నా దేవుడు నా దుఃఖ పరిస్థితులన్నిటినీ కనుమరుగు చేసి ఉన్నారు. ఆయనకు సాక్షిగా నిలబెట్టి వాడుకుంటూ ఉన్నారు. నా జీవితంలో మార్పు చేసిన దేవుడు నీకును చేస్తారు. విశ్వాసం ఉంచిన వ్యక్తి అయితే నాతో పాటు ఒక చిన్న ప్రార్థన కళ్ళు మూసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలనైనా. మీరెంతో మంచివారై ఉన్నారు. ప్రియ సహోదరులను జ్ఞాపకం చేసుకోనండి. వారు ఎదుర్కొంటున్న సమస్య ఏదైతే ఉన్నదో, ఒత్తిడి ఏదైతే ఉన్నదో, బాధ ఏదైతే ఉన్నదో, బలహీనత ఏదైతే ఉన్నదో, సమస్తమునకు మీరు చాలిన దేవుడు అయినారు ప్రభా. సమస్తము పైన మీరు అధికారం కలిగిన దేవుడు అయినారు ప్రభా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, విడిపించండి, మీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టండి. ఈ దినమున ప్రయాణాలలో, పనులలో, ప్రయత్నాలలో తోడైండండి. మరి ముఖ్యంగా నా తండ్రి, యవన బిడ్డలపైన విశేషమైన మీ కనికరం ఉంచండి. వారి యొక్క మనుగడంతటిపైన అయ్యా తండ్రి మీరు కనుదృష్టి ఉంచి వారిని పరిశుద్ధ మార్గమందు స్థిరపరిచి బలపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవునికి నువ్వంటే చాలా ఇష్టం.